కునికి ఆ ఇచ్చి వేగరమ్మని నన్ను పనికి నాదా నాదా ఆ ఆ ఆ ఆ మాయలాడి సుదేశిన కళ్ళు నెపమున కీచుకుని మందిరమునకు వెళ్ళమన్నదే కాని నేను స్వయంగా అతని పైన ప్రేమతో వెళ్ళిన దాన్ని కాదు.
ఆ,
నన్ను అవునా అనుమానించద్దు.
అట్లయినా అట్లయినా ఏమంటున్నది?
కానీ మీ ద్వేషం ఏమంటే, ఒక పరాయి మగవాడున్న గృహానికి ఆడది వెళితే ఈ మగవాళ్ళకు వచ్చిన బుద్ధి అదే, ఎందుకు వెళ్ళిందో ఏమో అని నేను అజ్ఞాతవాసం భంగం అయిపోతుందని వారి కామానికి వాడు నా పైన కన్నేసి తట్టుకోలేక భరించలేక నీ జంటకు పరిగెత్తా వచ్చానంతే.
ఆ, ఆ, ఆ. అటులైనా ఏమంటున్నావు?
ఏమనేది ప్రాణేశ్వర, వారి భార్య నుండి తప్పించుకొని వచ్చేసాను.
ఆ, ఆ,
ఏనాడైతే మనం అందరూ ఒకే గృహంలో మీరు ఐదు మంది మగవారు దాసి పనులు చేస్తున్నారు.
ఉమ్,
ఏనాడు ఎండ కందరిగల దానిని హంసతూలిగా పాన్పు పైన పోలిస్తూ
అవును అవును.
పరిచారికలపై పాదసేవ చేస్తుండేదాన్ని ఈనాడు ఒక చాటి ఆడదాని చెంత దాసి పనులు చేస్తున్నానంటే ఇది ఎక్కడి న్యాయం ప్రాణేశ్వరా? ఒక్కసారి నా చేతులు చూడండి, ఇటు చూడు భీమా, నా చేతులో ఇటు చూడు భీమా, నాదా నాదా నా చేతులో ఇటు చూడు భీమా, ఇటు చూడు భీమాని ఇన్ని పనులు చేసి కందమైన చేతులు కందిపోలేనయ్యో.
తినిపించవలేను.
నా చేతులో ఇటు చూడు భీమా, పరగ ఖండము తీసి పద్మాక్షికిని పూసి అరచేతులరగి కాశమయ్యో
చింతించవలదు బామా.
నా చేతులో ఇటు చూడు భీమా, పన్నుగా వేముల పల్లె శ్రీహరి తోడా అన్నము తినుటకు అవకాశమే లేదు. నాదా
బామా
అన్నము తినుటకు అవకాశమే లేదు.
దాయమ్మా
అలవేముల పల్లె అరిగింత దయలేక ఆరణి పాలైతిరా.
గానవే పంపించండి. గానవే వీడికి రా రామా. వాళ్ళు ఎత్తుకోండి
ప్రాణేశ్వర భీమసేన, ఐదు మంది భర్తల నుండి కూడా ఏనాడు నేను సుఖం అనుభవించాను?
బామా అవును, అయినా
అన్నం తింది అన్నం లేకపోతే
పన్నెండు సంవత్సరముల అరణ్యములలో ఆకులను భుజిస్తూ వృక్షముల కింద పవలిస్తూ ఉన్నాం, నార చీరలు కట్టుకొని.
ఆ
తదుపరి అజ్ఞాతవాసకాలమున ఒక సామంతరాజు ఇంట రాజాది రాజులైనటువంటి మీరు దాసి పనులు చేస్తున్నాను.
ఆ ఆ
మరి అజ్ఞాతవాసం భంగమైపోతుందేమో అని ఇన్ని దినములుగా ఓర్చుకొని ఉన్నాను.
ఆ
వాడు పెట్టిన కష్టములు ఇన్ని కాదు.
అబ్బా
కానీ మీ అన్న మంచోడు కాదు ధర్మరాజు, మీ అన్న కర్మరాజు.
కర్మరాజు.
మా అన్న ధర్మరాజా, నిన్ను కట్టుకున్నప్పటి నుంచి మాకు ఇదే దరిద్రం
నువ్వు కూడా మంచోడు కాదు. ఐదు మంది భర్తలు ఉంటేం లేకపోతేను
ఇదే కర్మ దినము పనికి పంపిస్తాడు.
పడుతున్నట్టుంది.
మిమ్మల్ని ఐదు మందిని నేను కట్టుకొని శనేశ్వరుడు వచ్చి నెత్తిన కూర్చున్నట్లు నాకు అంతే కదా.
ఆ అవునా?
ఒక భర్తను కట్టుకొని మాలాంటి ఆడవారు ఎంతో మంది సుఖపడ్డారు.
ఆ ఆ
ఐదు మందిని భర్తలు పెళ్లి చేసుకుని ఏనాడన్నా సుఖపడ్డానా? అది ప్రపంచానికి ఎరిగిన సత్యం.
నిన్ను
ఏయ్
ఎవరినైనా చెప్పను, నాకేనాడైనా సుఖం ఉందేమో. ఉందన్నా?
ఏయ్ అయినా అట్లా ఏం చేయమంది ఇప్పుడు?
నిన్ను చేసుకుని మేస్త్రి పనికి పంపిస్తాడు.
అవునా?
ఆ
వాడిని చంపుతావా? నువ్వు నన్ను ముట్టుకోను కూడా ముట్టుకోవద్దు.
అన్నగారు అనుమతి లేకుండా ఎవరిని వధించను.
లేదు నన్ను చావు. చూస్తావా?
అన్నగారు అనుమతి లేనిదే యా కీచుకుని వధించను.
నేను చెప్పేది ఒకే మాట బా, నేను చెప్పేది విను.
అన్నమాట తినడా
ఆ
వాడు ముట్టుకున్నాడే ఆ కామాంధుడు, కీచకుడు, దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు.
ఆ నీవు నిన్నెవరు పొమ్మన్నారు వాళ్ళని వాళ్ళ ఒకటి.
వాడిని చంపుతావా లేదు నన్ను చావమంటావా?
ఎవరు పంపండి నిన్న?
మీరే పోయి వస్తానే ఉండాలి పొద్దున్న ఎక్కడ పోయినా గమ్మ లోపలనే ఉన్నాను.
అవునా?
మేమిద్దరు మా పంచాలు చేయనమా? బీరపోయింది
సరే, ఇప్పుడు నన్ను చావమంటావా, నన్ను చంపుతావా?
వాళ్ళు చంపలేదు, పోతే పో.
నన్నే చావమంటావా?
అంతే పో.
అంత.
ఇంతకంటే ఏముంది?
అన్నగారు ఆజ్ఞ లేనిదే యా కీచుకుని వధించను.
మేము చచ్చిపోతే బొట్టు పెట్టి దిక్కు కూడా ఉండరు మీకు. ఇప్పటికే చచ్చిపోతా.
ఆ సంగతి మళ్ళీ.
సరే, ఇంత మాట తర్వాత ఇంక నేను బ్రతకూడదు
ఆహా, వధించను వధించను పోదాం.
అంతేలే.
పో.
ఇప్పుడే నా కన్ను వెంట్రుకలు నిర్వహించుకొని ఇక్కడే ఉరేసుకుని చచ్చిపోతా.
పో సావు పో.
చావు పో. ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో
బామా బామా ద్రౌపద, బామా బామా ద్రౌపద,
చచ్చిపోమంటావే?
చచ్చిపోవడం ఎందుకులే కానీ నీ మాట ప్రకారముగా యా కీచకును వధిస్తున్నాను.
ఏమో ఊరికే బతిలాడా
ఏ విధంగా వధిస్తావు?
అవునా?
నువ్వు మూర్ఖుడు, మూర్ఖుడు. ఐదు మంది భర్తల్లో ధర్మరాజు, అర్జునుడు, నకుల సహదేవులు చాలా మేధావులు, తెలివైన వారు.
మూర్ఖుడా,
నీవేమంటే తినడం, కడుపారా భుజించడం, నిద్రపోవడం, అంతేగాని నీకు భార్య ఏమైపోతే, బిడ్డలు ఏమైపోతే, అన్నదమ్ములు ఏమైపోతే.
సరే, నీ మాట ప్రకారముగా యా కీచకును వధిస్తున్నాను. ఏ విధముగా చూపించలేవు?
ఏ విధంగా చెప్తావు అంటున్నా? ఊరికి ఉత్తర భాగం నర్తనశాల ఉంది కదా, ఆ నర్తనశాలలో తెల్లవారకు ముందే చీకటి సమయంలో వాడిని అక్కడ రప్పించే బాధ్యత నాది.
ఉంది.
అది కూడా ఏ విధంగా?
ఏ విధంగా?
ఒక ఆడది ప్రేమించినట్లు నటిస్తే గోడ కట్టినట్లే, మగవాడు మాట చెప్తే తల్లి కట్టినట్లే.
అవునా?
ఏ విధంగా నా మాయ మాటలు చే లాలించి, వేలించి, నవ్వించి, కవ్వించి, మైమరిపించి వాడిని అక్కడ పిలిపించే బాధ్యత నాది, వధించే బాధ్యత నీది. అది కూడా ఏ విధంగా? తిక్కలమ్మ కూడా ఎక్కడా చెప్తా.
ఏ విధంగా?
నావలే నువ్వు చీర కట్టుకొని
నేను
మరి మగోడు అని తెలిస్తే చంపేడు వాడు నిన్ను.
నాకేమి కరం పట్టింది? చీర కట్టు
ఎందుకంటే రేపటితో ఆ జ్ఞాపవాసం పరిపూర్తి అయిపోతుంది.
అవును,
నావలే నువ్వు చీర కట్టుకొని వయ్యారంగా ఆడనడక నడాలి.
అలాగే
ఏదో ఒకసారి నడిచి
వయ్యారంగా
ఏ విధంగా ఒకసారి నడిచి చూస్తూ చూద్దాం.
చూపించుదాం, మా చేతనే కదా.
ఆడది ఏ విధంగా నడుస్తుందో
వయ్యారం వయ్యారంగా ఇలాగా.
అబ్బా, ఇది కరెక్టే.
నేను చూసి ఆడవాళ్ళు కూడా నేర్చుకుంటారే మా నడక.
అవునా?
చాలే, నేను చెప్తా మరి అక్కడ వచ్చినాక నీ చీర కట్టాలన్నా కూడా.
మరి?